వైసీపీ పార్టీ వాడే ఈ ఏడుపు అంతా కూడా ప్రజాగళం సభ పైన వీడియోలు, పోస్టర్లు వీడికి తెలిసింది కదా.
హ్మ్.
సభ ప్రారంభం కాకముందు ఖాళీ కుర్చీలు ఫోటోలు తీసేస్తాడు, సభ ప్రారంభం అవగానే ఆ కుర్చీలు ఉన్న వీడియోలన్నీ అప్లోడ్ చేసేస్తాడు అనమాట.
హ్మ్.
అసలు సభకు జనమే రాలేదని చెప్పేసి అని.
హ్మ్.
అయితే ఇక్కడ చూడు, ఇక్కడ మనోడు ఒక అద్భుతమైన జోకేసాడు. ఇగో, అత్త సొమ్ము అల్లుడు దానం చేయడం అంటే ఇదే, పేద పిల్లలను పీల్చి పిప్పి చేసి వసూలు చేసిన ఫీజు డబ్బులతో బస్సులు కొని ఇలా జై టీడీపీ రాజకీయ సభలకు ఇస్తుంది నారాయణ స్కూల్స్ యాజమాన్యం అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు.
హ్మ్. సభ ఉంటే బస్సులు ఇవ్వాల్సిందే.
ఇవ్వాల్సిందే హుకుం జారీ చేసిన సిద్ధం సభకు నేను చూ నేను నా కళ్ళతో నేను చూసానయ్యా.
హుకుం జారీ చేశారు. హ్మ్.
సిద్ధం సభకి అన్ని స్కూల్ బస్సులు కాలేజీ బస్సులే కదా.
సెలవులిచ్చి మరీ.
సెలవులు ఇచ్చి మరి స్కూల్కి కాలేజీకి సెలవు సెలవులు ఇచ్చి ఆ ఇంటర్ పరీక్ష ఏదో ఉంటే దాన్ని కూడా వాయిదా చేసి మరి అవన్నీ చెప్పించుకున్నది.
హ్మ్.
ఏమో కొడాలని భాష చెప్పాలంటే అవన్నీ మీ అమ్మ మొగుడి అని అడగాలి అసలు నువ్వు లెక్క అయితే కనుక. ఇది కామెడీ చూడిగా. ఇంక ఈ ఈ రాత్రికి జగన్మోహన్ రెడ్డికి నిద్ర పట్టదు ఇంకా సభ చూసిన తర్వాత నిద్ర పట్టదు.
హ్మ్. నిద్ర పట్టదు.
చంద్రబాబు
ఏంది జనం ఏడు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయిందంట.
ఏడున్నర కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్.
ఏడున్నర.
చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని ఒక సభ మీద చూసేవాడికి మనోడికి ప్యాక్ అయిపోతుంది జగన్మోహన్ రెడ్డికి. రెండు రోజులు నిద్ర పట్టడు, ఓ రెండు మూడు రెండు మూడు టీవీలన్నా పగలగొట్టేస్తాడు ఖచ్చితంగా ఇవాళ.
హ్మ్. హ్మ్.
అందుకే ఆ ఏడుపు క్లియర్ కనబడిపోతుంది కదా.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఏడుపు వాళ్ళ పార్టీ అఫీషియల్ పేజీలో క్లియర్ కనబడిపోతుంది, ఇంక మనం వేరే చెప్పవసరం లేదు.
అత్త సొమ్ము అల్లుడు దానం అన్నారు. అత్తె అత్త సొమ్ము ఎవరిది? ఆహ్, ఎవరు అల్లుడు? ఏది?
అలాగే వాగుతాడు పిచ్చి పిచ్చ మందులు సరిగా వేసుకోక. ఒరే మా అడ్మిన్ ఎవడో నువ్వు కూడా మందులు వేసుకోరా మీ అన్నతో పాటు, నువ్వు దరిద్రం వదిలిపోద్ది.